Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో చుక్క నూనె లేకుండా అలాగే మినప్పప్పు కూడా లేకుండానే మ్యాంగ్లూర్ స్పెషల్ cucumber దోశని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ దోశకి కాంబినేషన్గా ఒక సింపుల్ అండ్ టేస్టీ చట్నీ రెసిపీని కూడా చూపించబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోశ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఈ దోశ వేసుకోవడం కోసం వంట సోడా కానీ ఈనో కానీ పెరుగు కానీ ఏమీ అవసరం లేదు. చాలా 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 సింపుల్గా అలాగే చాలా టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మ్యాంగ్లూర్ స్పెషల్ cucumber దోశని అలాగే టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర ఇడ్లీ బియ్యం లేకపోతే దీని ప్లేస్లో రేషన్ బియ్యాన్ని కానీ దోశల బియ్యాన్ని కానీ ఏవైనా సరే కొంచెం లావుగా ఉండే బియ్యాన్ని వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకొని ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసేసుకొని వీటిని ఖచ్చితంగా ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. సో మూడు గంటల తర్వాత బియ్యం చూసారా ఇలా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి బియ్యాన్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చూసారా ఈ సైజులో ఉండే ఒక కీర దోసకాయని తీసుకొని శుభ్రంగా కడిగేసి దానిపైన తొక్కంతా తీసేసుకొని ఈ కీర దోసకాయని తురుముకొని తీసుకోవాలి. ఈ తురుముకున్న కీర దోసకాయని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన సైజులో ఒక కీరా తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా ఒక కప్పు కీర దోసకాయ తురుము అనేది వస్తుంది అనమాట. ఈ దోశ మ్యాంగ్లూర్లో చాలా ఫేమస్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తురుముకున్న కీరా దోసకాయని వేసుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు ఉడికించిన అన్నాన్ని వేసుకోండి. అలాగే తర్వాత ఇందులోకి అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుముని వేసుకుంటేనే మీకు దోశ అనేది ఒరిజినల్ టేస్ట్ వస్తుందన్నమాట. తప్పకుండా వేసుకోండి. ఇందులోనే అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం వేసుకున్న కీరా దోసకాయ తురుములో నీరు ఉంటుంది కాబట్టి నీళ్ళని చూసుకొని కొంచెం వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఎక్కువ వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నారంటే పిండి మీకు బాగా పల్చగా అయిపోతుంది అనమాట. సో చూసారా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లో ఫర్మెంట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా పిండి ఇలా చక్కగా పులుసుంటుంది అనమాట. కొంచెం ఈ విధంగా పొంగుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోండి. సో ఫైనల్గా మనకి దోశ వేసుకోవడం కోసం దోశల పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి.
సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చట్నీని ప్రిపేర్ చేసేసుకున్నామంటే వెంటనే మనం వేడి వేడిగా దోశలు వేసుకొని తినేయచ్చు. సో చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళని వేసుకొని ఈ మినపగుళ్ళని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో మినపగుళ్ళు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పది నుంచి పన్నెండు వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సో ఒకటి రెండు నిమిషాలకి మనకి చక్కగా ఈ మినపగుళ్ళు కూడా ఇలా లైట్గా గోల్డెన్ రంగులోకి మారుతూ వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం వేగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక ఆరు నుంచి ఏడు వరకు బ్యాడిగి మిర్చిని వేసుకోండి. ఈ మిర్చి వేసుకున్నారంటే మీకు మనం ప్రిపేర్ చేసుకునే చట్నీ మంచి రంగులో వస్తుంది. ఒకవేళ ఈ మిర్చి అవైలబుల్గా లేకపోతే గుంటూరు మిర్చిని కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అయితే మిర్చిని డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా రెండు మూడు ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అప్పుడే మీకు మిర్చి చక్కగా వేగి మనం మిక్సీలో వేసినప్పుడు కూడా చక్కగా నలుగుతుందనమాట. వీటిని కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ చట్నీ కోసం పండిన టమాటాలు అయితేనే మనకి టేస్టీగా ఉంటుంది. పండిన టమాటాలనే వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని ఇప్పుడే వేసేసుకోండి. ఇప్పుడే వేసేసుకున్నారంటే టమాటా ముక్కలు మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఉప్పును వేసుకున్న తర్వాత కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మనం పండిన టమాటాలను యూజ్ చేసాం కాబట్టి టమాటా ముక్కలు చాలా తొందరగా మగ్గిపోతాయి. సో చూసారా, ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. మీరు చల్లారక ముందే మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకున్నారంటే ఇదంతా కూడా పైకి చిందుతుందనమాట. అందుకని ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసేసుకొని చట్నీని ఈ కన్సిస్టెన్సీలో ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా పలుకులు అనేది లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించేసుకోండి. ఈ చట్నీ తాలింపు కోసం మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవేమీ వేసుకోరనమాట. కేవలం ఆవాలు, కరివేపాకు మాత్రమే వేసుకుంటారు. తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత ఈ తాలింపును తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, మనకి చాలా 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 సింపుల్గా టేస్టీగా చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇక వేడి వేడిగా దోశలు వేసేసుకుందాము. దోశల కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి. ప్యాన్ వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఈ నీళ్ళన్నీ కూడా తుడిచేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ దోశల పిండిని ఒకటి నుంచి ఒకటిన్నర గరిటె వరకు ఈ దోశల పెనం మీద వేసేసుకొని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. మనకి సెట్ దోశ ఉంటుంది కదా, ఆ సైజులో కొంచెం మందంగా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా వేసుకోవడం కన్నా కానీ దోశలు ఇలా కొంచెం మందంగా వేసుకున్నారంటే చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటాయి. దోశ వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసి ఈ దోశని బాగా కాల్చుకోండి. ఈ దోశ కోసం నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో దోశ వేసిన వెంటనే మనకి చక్కగా ఇలా హోల్స్ వస్తాయన్నమాట. హోల్స్ వస్తే మనకి దోశ స్పాంజీ లాగా ఉంటుంది. సో దోశని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మీరు కావాలంటే ఈ దోశని ఇలా ఒకవైపు కాల్చుకొని తీసుకోవచ్చు, లేదు అంటే రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కొద్దిగా కాల్చుకున్నారంటే దోశ ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా రెండు వైపులు కూడా చక్కగా దోశని కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోండి. ప్రతి దోశ కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. దోశలన్నీ వేసుకున్న తర్వాత మీకు ఒకవేళ పిండి మిగిలితే ఈ పిండిని మీరు వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే కూడా ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. కొబ్బరి వేసుకున్నాం కాబట్టి ఒక్కరోజు మాత్రమే ఈ పిండి నిల్వ ఉంటుంది అనమాట. అదే చట్నీ అయితే మాత్రం మీకు నాలుగైదు రోజుల పాటు పాడవదు. మీరు నాలుగైదు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్. మ్యాంగ్లూర్లో అయితే ఈ cucumber dosa చాలా ఫేమస్ అనమాట. తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ దోశ అండ్ చట్నీ రెసిపీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఈ దోశ అలాగే చట్నీ టేస్ట్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.